CBNS vehicles YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అమ్మకానికి తీసుకొచ్చాను. ఆ విషయం చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క ఎటువంటి వెహికల్ని కానీ వ్యవసాయ యంత్రాలను కానీ మా ఛానల్ సహాయంతో అమ్మాలి అనుకునేవారు వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపగలరు. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే Glamour Bike అమ్మకానికి సిద్ధంగా ఉంది. బండి కండిషన్లో బాగుందని ఓనర్ అంటున్నారు. మోడల్ వచ్చేసి 2017 Model Bike అని అంటున్నారు. సింగిల్ హ్యాండ్ bike అని అంటున్నారు. బండి కాగితాలు అన్నీ ఉన్నాయని అంటున్నారు. Bike లొకేషన్ వచ్చేసి సూర్యాపేటలో అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ లొకేషన్కి దగ్గరగా ఉన్నవారు తీసుకోవచ్చు. ఓనర్ చెప్తున్న రేటు వచ్చేసి 58,000 అంటున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ ఏమీ కాదు, ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లోను డిస్క్రిప్షన్లోను ఇస్తాను, మాట్లాడుకోండి. ఒకవేళ ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లోను డిస్క్రిప్షన్లోను లేకపోతే బండి అమ్ముడు పోయిందని అర్థం. ఈ వెహికల్ తీసుకునేవారు ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేసి మోసపోవద్దు. వెహికల్ చూసి డాక్యుమెంట్ చూసిన తర్వాత మనీ పే చేయగలరు. మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.